అందరికీ నమస్కారం. మోషన్ ఫ్రీగా అవ్వాలంటే ఎలాంటి హోమ్ రెమెడీస్ తయారు చేసుకుని వాడుకొని ఆ సమస్య నుంచి లబ్ధి పొందవచ్చు అనేటువంటి అంశాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య ఏదంటే మొదటగా గుర్తొచ్చేది సరిగ్గా మోషన్ కాకపోవడం అనేటువంటి సమస్య. దీనికి అనేక రకాలైన కారణాలు. మరి ఈ మోషన్ ఎప్పుడైతే ఫ్రీగా అవుతుందో అప్పుడు ఆరోగ్యం బాగుంటుంది, ఉన్నటువంటి జబ్బులు త్వరగా తగ్గిపోతాయి, కొత్త కొత్త జబ్బులు రాకుండా ఉండేందుకు కూడా అవకాశం ఉంటుంది. ఈ మోషన్ ఫ్రీగా అయ్యేందుకు మనం ఎలాంటి క్షేమదాయకమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి సైడ్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఆహార ఔషధాన్ని వాడుకోవాలంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మూడు. మొట్టమొదటిది కన్నతల్లిలా కాపాడేటువంటి కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం. మనకి కరక్కాయలు మార్కెట్లో దొరుకుతాయి, కరక్కాయ పెచ్చులు మనకు మార్కెట్లో దొరుకుతాయి. కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణమే దీనికి ప్రధానంగా వాడుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి కరక్కాయలు తెచ్చుకొని దంచి విత్తనాలు తీసేసి లోపల పప్పును విత్తనాన్ని బయట పారేసేసి పైన ఉన్నటువంటి పెచ్చులను ఎండించేసేసి పౌడర్ తయారు చేసుకుని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వాడుకోవచ్చు. లేకపోతే స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు నేను చెప్పినటువంటి పద్ధతిలో తయారు చేసేటువంటి కంపెనీ వాళ్ళు కూడా మనకు మార్కెట్లో విక్రయిస్తున్నారు కాబట్టి ఇలాంటి ఔషధాన్ని ఆ యొక్క ఔషధం కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం కూడా తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది అనమాట. హరితకి చూర్ణం అనేటువంటి పేరుతో మనకి మార్కెట్లో దొరుకుతుంది. హరితకి అంటే సంస్కృతం పేరు. హరితకి అనే సంస్కృతంలో ఏదైతే చెప్తారో అది మనం తెలుగులో చెప్పుకునేటువంటి కరక్కాయ. సో హరి కరక్కాయ చూర్ణం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. అట్లే రెండవ పదార్థంగా సునాముఖి, బాగా నిదానంగా గమనించండి, నోట్ చేసుకోండి. సునాముఖి మనకు ఇలాంటి ఎండినటువంటి ఆకు కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇలాంటి ఆకు తెచ్చుకొని మిక్సీలో చాలా సులువుగా పౌడర్ తయారు చేసుకోవచ్చు. మిక్సీలో వేసేస్తే విత్ ఇన్ సూన్ అంటే సెకండ్లలో నిమిషాల్లో మనకు పౌడర్ తయారైపోతుంది. అంత సులువుగా పౌడర్ తయారైపోతుంది అనమాట. మార్కెట్లో ఫ్రెష్గా తయారు చేసింది దొరికేట్లయితే తెచ్చుకోండి, లేకపోతే మీకే మీరు స్వయంగా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా ఆశాజనకంగా, చాలా సమర్థవంతంగా, స్పీడ్గా ఉండేదానికి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. ఈ సునాముఖి ఆకు చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోండి. మూడవ పదార్థంగా బెల్లం. మనకి ఈ మధ్యకాలంలో బెల్లం పొడి కూడా దొరుకుతోంది. సో ఇలాంటి గడ్డలైనా మీరు తీసుకోండి, లేకపోతే బెల్లం పొడైనా తీసుకోండి. ఇది ఒక యాభై గ్రాములు. ఈ మూడు పదార్థాలు అంటే కరక్కాయ పెచ్చుల యొక్క పొడి యాభై గ్రాములు, సునామికి పొడి యాభై గ్రాములు, అట్లే ఈ బెల్లం పొడి యాభై గ్రాములు. ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసి మీకు వసతి ఉండి అవకాశం ఉండి కన్వీనియంట్గా ఉంటే రోట్లో వేసేసి మెత్తగా దంచేసేయండి, ముద్దలాగా తయారైపోతుంది అనమాట. అంటే బెల్లంలో తేమ శాతం ఎక్కువగా ఉంటే ముద్దలాగా అయిపోతుంది, లేకపోతే పొడిలాగా అయిపోతుంది.
అది వీలు పడకపోతే మిక్సీలో వేసేసి బాగా కలిపేసేయండి. మీకు ఎలా వీలైతే అలాగనమాట. ఈ విధంగా పదార్థం అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రిపూట ఒక్క ఐదు గ్రాముల ఔషధం, అంటే ఒక టీ స్పూన్ ఔషధాన్ని చప్పరించేసి మింగేసేసి ఒక కప్పు గోరువెచ్చని నీళ్లు, లేకపోతే కాచి చల్లార్చినటువంటి నీళ్లు తాగాలన్నమాట. ఈ విధంగా కేవలము రాత్రిపూట మాత్రమే ఒక్క పూట ఈ యొక్క ఔషధాన్ని తీసుకోవడం వల్ల వెంటనే దాని ప్రభావం పనిచేసి మరుసటి రోజే దాని యొక్క శక్తిని చూపించి మోషన్ ఫ్రీగా రావడం మొదలవుతుంది. అందుకే కాల విరేచనం ఆరోగ్యకరణం శ్రేష్టం అని చెప్పేసి మన మహర్షులు చెప్పినట్లు రోజు మోషన్ కావడం అంటే టయానికి ఫ్రీగా మోషన్ కావడం జరుగుతుందన్నమాట. కానీ వయస్సును బట్టి, శరీర తత్వాన్ని బట్టి మరి ఈ యొక్క ఔషధాన్ని కొద్దిగా ప్రమాణం తగ్గించి వాడుకోవడం కానీ, లేకపోతే ఇంకా మరింత తగ్గించి వాడుకోవడం కానీ చేయాలన్నమాట. మ్యాక్సిమం ఫైవ్ గ్రామ్స్ నేను చూపించినటువంటి డోస్ మ్యాక్సిమము. కొంతమందికి హాఫ్ టీ స్పూన్తోనే ఫ్రీగా మోషన్ అవుతుంది. అలాంటి వాళ్ళు మరి హాఫ్ టీ స్పూన్ వాడితే సరిపోతుంది. చిన్నపిల్లలైతే ఒక గ్రాము లేకపోతే ఐదు వందల మిల్లీగ్రాములు, ఒక గ్రాము, ఒకటిన్నర గ్రాము, ఈ విధంగా వాళ్ళ యొక్క వయస్సును బట్టి, శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళ యొక్క వెయిట్ని బట్టేసి ఆ యొక్క డోసు వాడుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి మ్యాక్సిమం ఒక టీ స్పూన్ కంటే ఎక్కువ అవసరం ఉండదన్నమాట. ఈ విధంగా రోజు వాడేసి మరి డైలీ మనం కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలన్నమాట. ఈ ఔషధం కొన్నాళ్ళ పాటు వాడేసేసి మనం తీసుకునేటువంటి జాగ్రత్తల వల్ల మరలా మళ్ళీ ఈ సమస్య రాకుండా ఉంటుంది. అంటే ఆహారంలో పీచు పదార్థాలు బాగా తీసుకోవాలి. అంటే ఫైబర్ ఉన్నటువంటి ఫుడ్, ఆకుకూరలు, కూరగాయలు, అదేవిధంగా డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి బాగా తీసుకోవాలి. అదేవిధంగా నీరు మూడు నుంచి ఐదు లీటర్ల వరకు శరీర తత్వాన్ని బట్టి, సీజన్ని బట్టి, వయస్సును బట్టి వాడుతుండాలి. టయానికి ఆహారం తీసుకుంటుండాలి, టయానికి రెస్ట్ తీసుకుంటుండాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ మరి ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడు ఆపేసినప్పటికీ ఈ యొక్క ఔషధ ప్రభావము మనం తీసుకునే జాగ్రత్తల వల్ల రోజు ఫ్రీగా టయానికి కాల విరేచనం కావడం మొదలవుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని ఫ్రీగా మోషన్ అయ్యేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.